Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు క్రాస్ కటింగ్ బ్లౌజు ఎలా కట్ చేయాలని చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఒక వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నా. తీసుకొని దీన్ని పిండి ఐరన్ చేసిన. చూడండి, దీన్ని అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసిన. చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఈ కోరాస్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. దాని కొరకైతే నేనైతే ఇలా ఎల్ స్కేల్ తీసుకున్నా. తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఒకటి. ఇలా చేసుకొని ఈ మార్కింగ్ వచ్చేసి కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద ఖర్చు కొరకు మనం ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. కింద ఖర్చు కొరకు మనం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ కొలత బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ బ్యాక్ డాట్ దగ్గరికి చూడండి ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ కింద మనం హాఫ్ ఇంచు మార్జిన్ తీసుకున్నాం కదా, ఈ మార్జిన్ దగ్గర నుంచి ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి మనం ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను దీన్ని టేప్తో కొలుచుకుంటున్నా ఎంత వచ్చింది అన్నది. చూడండి, నాకైతే పదిహేను ఇంచులు వచ్చింది. పదిహేను ఇంచులను ఇటు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలిపేస్తున్నా. ఇప్పుడు మీద మనకు షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజుకు ఈ నడుము ఎంత అన్నది కొలుచుకోవాలి. నడుము ఎంత అన్నది కొలుచుకోవాలంటే చూడండి, ఇక్కడ ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టి ఇలా కొలుచుకుంటూ రావాలి. చూడండి, ఈ కాజా పట్టి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ ఎంత వచ్చింది మనకు ముప్పై మూడు వచ్చింది. ముప్పై మూడును నాలుగు భాగాలు చేయాలి మనం. ముప్పై మూడు నాలుగు భాగాలు చేయాలంటే ముప్పై మూడు దగ్గరికి టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకు సగం వస్తుంది. వచ్చింది పదహారున్నర మీద ఒక గీత వచ్చింది. ఇక్కడికి మళ్ళీ ఒకసారి టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఎనిమిది మీద మూడు గీతలు వచ్చింది.
ఈ ఎనిమిది మీద మూడు గీతలను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం వెనకాల డాట్స్ కొరకు వన్ ఇంచు తీసుకోవాలి. ఈ వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. సైడ్ ఖర్చుల కొరకు ఒకటిన్నర రెండు ఇంచులు తీసుకోవచ్చు. నేను ఒకటిన్నర తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇప్పుడు ఈ రెండు సైడ్ జాయింట్లను ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఎన్నెత్తు ఎంత ఉందన్నది మనం చూసుకోవాలి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఒక పావించు ముందుకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వచ్చేసి నేను వీళ్ళకు నెక్ వచ్చేసి నేను రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నా. ఇక్కడ ఇక్కడనేమో రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటున్నా. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా రౌండ్ నెక్ అంటే రౌండ్ నెక్, స్క్వేర్ అంటే స్క్వేరు, ఇలా రౌండ్ నెక్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంత ఐదు పావు ఇంచులు ఉంది. ఇదే ఐదు పావు ఇంచులను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఆరున్నర వరకు వచ్చేసింది. ఇక్కడ ఒకటి పావు ఇంచులు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం ఎన్ని ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ మనకు నడుముతో సహా, నడుము ఖర్చుతో సహా ఎన్ని ఇంచులు వచ్చింది ఇక్కడ మనం చూసుకోవాలి. మినిమం లెవెన్ ఇంచెస్ వరకు వచ్చింది. ఇదే లెవెన్ ఇంచెస్ను ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. చేసుకొని ఇలా సైడ్కు కలిపేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ చంక రౌండ్ ఎంత వచ్చింది అనేది మనం కొలుచుకోవాలి.
చూడండి, మనకైతే కరెక్ట్గా వచ్చింది. అంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజ్కు మ్యాచ్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, టేప్ని ఇలా పెట్టేసి ఇక్కడ ఈ వెనకాల డాట్స్ కొరకు ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాక ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు కదా, పదిహేను ఇంచులకు మనకు నాలుగు పావు ఇంచులు ఈ డాట్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఈ భాగంలో ముడతలు అనేటివి రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి, ఇక్కడ సైడ్కి ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఏం చేయాలంటే ఈ మార్కింగ్ వీల్ తీసుకొని మనం ఇలా రబ్ చేసినామంటే మనకు రెండు వైపులా మార్కింగ్ అనేది పడుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నేను నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నెక్ బ్యాక్ పార్ట్ నెక్ అనేది కటింగ్ చేస్తా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. బ్లౌజ్ను ఇలా ఇప్పుడు రెండు డబుల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు లేయర్ల మీద లైనింగ్ను వేసుకోవాలి హ్యాండ్స్కు. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద కూడా మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కొరకు తీసుకోవాలి. ఒకవేళ హెమ్మింగ్ చేసినట్టయితే వన్ ఇంచు తీసుకోవాలి, లేకుంటే మనం పైపింగ్ కానీ క్లాత్ తిప్పేయడం కానీ చేస్తే ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్కు హ్యాండ్ పొడవు వచ్చేసి మనం చూసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని సేమ్ యాజ్ it is నేనైతే ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ ఖర్చుకు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఖర్చుకు.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ హ్యాండ్ ఎంత లూజ్ ఉందన్నది చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనం ఇక్కడ బ్యాక్ పార్ట్కు మనం కొలుచుకోవాలి. ఏ హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చుకు వదిలేసి మనం ఇలా కొలుచుకుంటూ రావాలి. చూడండి, తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఇటు చిన్నగా జాయింట్ అయితే క్లాత్ జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక రెండు ఇంచులు ఇలా తీసుకోవాలి. ఈ రెండించుల దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఈ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ స్టార్టింగ్ దగ్గర వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, మనమైతే ఇలా షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది ముడతలు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు జాయింట్ పడుతుంది కదా, ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి నైన్ ఇంచెస్ దగ్గర. ఇక్కడ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఇప్పుడు రెండు మడతల మీద ఇలా లైనింగ్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ నైన్ ఇంచెస్ దగ్గర నుంచి ఎవరికి కానీ ఇక్కడ మనకు లో షేపు ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నామా, ఇక్కడ వన్ ఇంచ్ నుంచి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ నైన్ ఇంచెస్ దగ్గరికి ఇలా టేప్ని పెట్టి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఎవరికి కానీ ముప్పావు ఇంచు లో షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఇలా రావాలి మనకు. ఇది ఇక్కడ లో షేప్ తీసుకున్నట్టుగా ఇక్కడ గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి చూడండి, ఈ ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా బ్లౌజ్ను క్రాస్ వేసుకోవాలి. చూడండి, ఈ సమోసా షేప్ అనేది మనకి ఎప్పుడు కనబడాలి. ఇలా క్రాస్ వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి ఫస్ట్.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నెక్ దగ్గర ఉన్న ఈ చంక దగ్గర ఈ మార్కింగ్ వీల్తో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇటు సైడ్కి కూడా ఒకసారి మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. చూడండి మనకైతే ఇక్కడ మార్క్ చూడండి ఇలా అచ్చు పడ్డది కదా, ఈ ప్లేస్లో మనం చాక్ పీస్తోని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీద హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ నెక్ ఎంత అన్నది చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ ఫ్రంట్ నెక్ అంతా అన్నది ఇక్కడ ఈ ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు వదిలేసి మనం ఇలా చూసుకుందాం. ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఒక పావించి ఇలా మీదికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ చేయాలి. మనం వెనకాల రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర అలా తీసుకుంటే అయిపోద్ది. ఇంకా మనకు బ్రాడ్ కావాలంటే ఇక్కడ కూడా మనం రెండు ముప్పావు ఇంచులు అలా తీసుకోవచ్చు. మనకి ఎంత బ్రాడ్ కావాలనుకుంటే అంత ఎక్కువ మనం నెక్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా నేను రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నా. ఇక్కడ మనకు కూడా స్టార్ అంటే స్టార్, స్క్వేర్ అంటే స్క్వేరు, ఎలా అంటే అలా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ కింద నాలుగో ఉక్సుకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి కింది నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా ఇక్కడ కింది నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. Chest marking, front chest marking అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కింది నుంచి రెండున్నర ఇంచులకు, కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటే రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడనైతే నేను ఇప్పుడు రెండున్నర ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకొని ఇలా ఒక లైన్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నా. చేసిన తర్వాత ఈ గీత దగ్గర నుంచి ఇలా ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. లేదు అంటే మనం నాలుగో హుక్స్ దగ్గరికి మార్కింగ్ చేసుకున్నా మనకు కరెక్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ డాట్ వచ్చేసి నేను రెండు రెండు పావించులు మార్కింగ్ అనేది చేస్తున్నా. చూడండి, రెండు పావించులకు మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు పావించు మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఇలా మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసి ఈ కింది నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ తీసుకొని ఇప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్లో ఈ లో షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఒక పావించుతో ఇలా లో షేప్ అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేయాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం ఇటు ఉక్స్ పట్టి కాజా పట్టి కొరకు ఒక పావించుతో ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మధ్య డాట్ అనేది వేసుకోవాలి. ఈ మధ్య డాట్ వచ్చేసి మన కింద ఒక పావించి ఇలా ఖర్చుకు వదిలేసి టేప్ని ఇలా సగానికి పెట్టు ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ కంటే ఒక పావించి ఇలా కిందికి మార్కింగ్ అనేది చేయాలి. ఈ ఈ డాట్ కూడా వచ్చేసి కూడా రెండున్నర ఉండే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను బేస్ చేసుకొని ఈ మూడో డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఉన్నది కదా, ఈ మెయిన్ డాట్కు స్కేల్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసి చంక డాట్ వచ్చేసి ఈ మెయిన్ డాట్కు స్ట్రైట్గా స్కేల్ని ఇలా పెట్టేసి ఈ చంక డాట్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి. ఇలా గుర్తులు పెట్టుకోవడం వల్ల మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు వైపులా సమానంగా వచ్చేస్తాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు మనకు ఫ్రంట్ పార్ట్లో చాలామందికి షోల్డర్స్ అనేటివి జారుతూ ఉంటాయి కదా, అలా జారకుండా ఉండాలంటే మనం ఇక్కడ ఈ చంక చంక వైపు నుంచి నెక్ వైపుకు ఒక పావించు ఇలా మనం డౌన్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పావించు ఫస్ట్, ఇది ఫస్ట్ టిప్పు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, ఈ మధ్య డాట్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ నెక్ వైపు దగ్గరికి ఒక పావించు ఇలా, ఇది రెండో టిప్పు. ఇలా మనం కట్ చేసుకున్నామంటే ఇక్కడ పావించు, ఇక్కడ పావించు మనం కటింగ్ అనేది చేసుకున్నామంటే షోల్డర్స్ అనేటివి అసలు జార జారనే జారవు. చూడండి, ఇప్పుడు నేను కటింగ్ అనేది చేస్తా. చూడండి, ఇంత పీస్ తీసేయడం వల్ల మనకు షోల్డర్స్ అనేటివి జారవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నెక్ అనేది కటింగ్ చేస్తున్నా నేను. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు హాఫ్ ఇంచు కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో కూడా ఈ చంక సైడ్ నుంచి ఈ నెక్ వైపుకు ఒక పావించి ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్నామంటే మనకు షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనే వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.